Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో మరొక మంచి నోటిఫికేషన్కు స్వయానా ముఖ్యమంత్రి గారి పర్మిషన్ అయితే రావడం జరిగింది. ఈ ఉద్యోగాలకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చి దశాబ్దాలు అయితే గడిచిపోయింది. మరి ఎంతోమంది ఈ ఉద్యోగాల కోసం ఎదురు చూసి ఎదురు చూసి వయసు కూడా కంప్లీట్ అయిపోతూ వచ్చింది. అలాంటి ఉద్యోగాలకు నోటిఫికేషన్కి సంబంధించి స్వయంగా ముఖ్యమంత్రి గారి పర్మిషన్ అయితే ఇచ్చారు. అతి త్వరలో వీటిని ఫిల్ చేయడానికి చర్యలు తీసుకోమని ఆదేశాలు కూడా ఇచ్చారు. సో ఇదే విధంగా ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి సంబంధించి కూడా ఆయన పర్మిషన్ ఇచ్చారు ఇచ్చారు బట్ తక్కువ పోస్టులు వచ్చాయి వచ్చాయి కాబట్టి వీటిని నమ్మొచ్చా అనేటువంటి కన్ఫ్యూజన్ చాలా మందిలో ఉంది. ఎండోమెంట్కి సంబంధించినటువంటి వేకెన్సీస్ బా ఒక పెద్ద సంఖ్యకు నూట పది నూట ముప్పై ఏడు ఉద్యోగాలకు ఆయన పర్మిషన్ ఇచ్చినటువంటి మాట వాస్తవం. ఆర్థిక శాఖ క్లియరెన్స్ కోసం వెళ్ళినటువంటి వాస్తవం. మనకి జాబ్ క్యాలెండర్లో భాగంగా ఆ నోటిఫికేషన్ రాబోతుంది. ఇవి కూడా అలాగే నోటిఫికేషన్లో భాగంగా వస్తాయి. ఇక ఎవరైతే ఈ యూట్యూబ్ ఛానల్లో చెప్పేవాళ్ళు నమ్మొద్దు, ఫ్యాకల్టీస్ని నమ్మొద్దు, ఇలా ఎవరైతే అంటుంటారో ఇక స్వయంగా ముఖ్యమంత్రి గారిని కూడా నమ్మొద్దు. మీరు ఎవరిని నమ్మొద్దు అని అనుకున్నప్పుడు అసలు మనకు జాబ్ అవసరం అనేటువంటి అంశం లేదా జాబ్ వస్తుంది అనేటువంటి దాన్ని కూడా నమ్మకుండా మనం ప్రైవేట్ జాబ్ చేసుకోవడమో లేదా ఇంకోటి చేసుకోవడం బెటర్ అనమాట. నమ్మకం ఉంచాలి, పాజిటివ్ యాటిట్యూడ్తో ప్రిపేర్ అవ్వాలి, నెగిటివ్ వాళ్ళతో దూరంగా ఉండాలి. అప్పుడు మాత్రమే మీరు అనుకున్న లక్ష్యం కొద్దిగా ఆలస్యమైనటువంటి ఖచ్చితంగా సాధించగలుగుతారు. కాబట్టి ఇక్కడ స్వయంగా ముఖ్యమంత్రి గారే ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మన విద్యుత్ శాఖలో ఉద్యోగాలకు సంబంధించినటువంటి పర్మిషన్ అయితే ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఏడు వేల ఐదు వందల ఖాళీలు ఉన్నప్పటికీ కూడా విడతల వారీగా మూడు విడతల్లో మనకి రెండు వేల ఐదు వందల వేకెన్సీస్తో అతి త్వరలో నోటిఫికేషన్ ఇవ్వడానికి సన్నాహాలు ఏర్పాటు చేసుకోమని చెప్పి ఆయన ఆదేశించడం కూడా జరిగింది. కాబట్టి అద్భుతమైనటువంటి నోటిఫికేషన్ మరొకటి మీకు రాబోతుంది. ఆ నోటిఫికేషన్ వివరాలు తెలుసుకునే ముందు Aarush Eduzone long term integrated mentorship ప్రోగ్రాంలో జాయిన్ అవ్వండి. టూ ఇయర్స్ వ్యాలిడిటీ ఉంటుంది. జాబ్ క్యాలెండర్లో వచ్చేటువంటి అన్ని ఉద్యోగాలకు సరిపడేటువంటి ఇంటిగ్రేటెడ్ లాంగ్ టర్మ్ మెంటార్షిప్ అందిస్తాము. కంప్లీట్ క్లాసెస్, మెటీరియల్స్, లైవ్ క్లాసులు, రికార్డెడ్ క్లాసులు, మీకు వ్యక్తిగతంగా కస్టమైజ్డ్ షెడ్యూల్ అన్నీ అందించి మీకు అద్భుతమైనటువంటి కోచింగ్తో గవర్నమెంట్ ఉద్యోగం వచ్చే విధంగా మేము ట్రైన్ చేస్తాము. ఇంటి దగ్గర కూర్చొని సొంతంగా ప్రిపేర్ అయ్యేటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉంటారో, అదేవిధంగా ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళలేని వారికి ఆన్లైన్లో ఆఫ్లైన్ తరహా కోచింగ్ కావాలని ఎవరైతే కోరుకుంటారో వాళ్ళకి, గృహిణులు, పార్ట్ టైం ఉద్యోగాలు చేసేటువంటి వాళ్ళు, చిన్న ఉద్యోగాలు చేసే వాళ్ళకి అందరికీ అద్భుతమైనటువంటి programme Aarush Eduzone long term integrated mentorship program. ఈ కొత్త బ్యాచ్లో జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే మాత్రమే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. ఆసక్తి లేకపోతే జాయిన్ అవ్వద్దు. మరి వివరాలు చూద్దాం. వివరాలు చూసినట్లయితే మరి త్వరలోనే రెండు వేల ఐదు వందల పదకొండు ఉద్యోగాల భర్తీకి నోటిఫికేషన్. ఏపీ విద్యుత్ సంస్థల్లో ఉద్యోగాల భర్తీకి సీఎం చంద్రబాబు నాయుడు ఆమోదం తెలిపారు. సీఎం గారు ఆమోదం తెలిపాక ఎండోమెంట్కి కూడా ఇలాగే ఆమోదం వచ్చింది. బట్ ఫైనాన్స్ క్లియరెన్స్ రాగానే నోటిఫికేషన్ వస్తుంది. ఈ డిసెంబర్లోపు ఈ నోటిఫికేషన్లు అన్నీ వస్తాయి. సో అందుకనే Appsc కానీ మిగిలినవి కానీ ఉన్నటువంటి చిన్న మిస్లీనియస్ ఉద్యోగాలన్నిటికీ కూడా కంప్లీట్ చేసుకుంటున్నారు అనే విషయాన్ని తెలివిగా గమనించండి. ఓకే, పదిహేడు వందల పదకొండు జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలు. అసలు ఈ నోటిఫికేషన్ ఎప్పుడు తీశారో గుర్తే లేదండి జనంకి. అప్పటి నుంచి నోటిఫికేషన్ రావట్లా. ఈ ఏడు పదిహేడు వందల పదకొండు జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలతో పాటు ఎనిమిది వందలు ఏడబ్ల్యూ ఉద్యోగాలకు మనకు ఈ యొక్క నోటిఫికేషన్ అనేటువంటిది విడుదల కాబోతుంది. ఎవరైతే ఐటీఐ చేస్తున్నారో, పాలిటెక్నిక్ చేస్తున్నారో, డిప్లొమా చేస్తున్నారో వీళ్ళకి ఒక అద్భుతమైనటువంటి అవకాశం అనమాట. సో ఇప్పటి నుంచి ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. నెగిటివ్ గాళ్ళు, నెగిటివ్ మెంటాలిటీ, నెగిటివ్ గ్రూపులు, ఈ చెత్త నుంచి బయటకు వెళ్ళండి. వస్తుంది అని నమ్మండి. ఒక ఆరు నెలలు కాకపోతే రెండు నెలలు కాకపోతే మూడు నెలలు కాకపోతే సంవత్సరంలో లేదా సంవత్సరంన్నర టైం పెట్టుకోండి. సిన్సియర్గా ప్రిపేర్ అవ్వండి. లైఫ్ చేంజ్ అవ్వడానికి ఒక సంవత్సరంన్నర కష్టం అనేటువంటిది కంపల్సరీ ఉండాల్సిన పరిస్థితి ఈ రోజుల్లో ఉంది. వెంటనే వచ్చేస్తుంది. ఇన్స్టెంట్గా మనం ఆర్డర్ పెడితే ఇన్స్టామార్ట్లో ఆర్డర్ ఏం కాదు, ఒక తొమ్మిది నిమిషాలు పది నిమిషాల్లో వచ్చేయడానికి. ఇది కెరియర్ సెట్ అయ్యేటువంటి పాయింట్ కాబట్టి తొందరపడద్దు, వస్తుంది. ముఖ్యమంత్రి స్వయంగా చెప్తే ఇంకెవరు చెప్పాలి మనకు రాష్ట్రంలో? ఆయన ఆమోదం తెలిపాడు, భర్తీ చేయడానికి సన్నాహాలు చేసుకోమని ఇవ్వడం కూడా జరిగింది. మొత్తం వేకెన్సీస్ ఏడు వేల నూట పన్నెండు నూట నలభై రెండు ఉన్నాయి. కానీ ఒకేసారి నింపితే మనకు ఫైనాన్షియల్గా బడ్డీని ఏర్పడుతుంది కాబట్టి మూడు విడతలని చెప్పారు. ఈ మూడు విడతల్లో భాగంగా రెండు వేల ఐదు వందల పదకొండు వేకెన్సీస్ అనేటువంటివి నింపండి ఆయన ఆమోదం తెలిపారు. కాబట్టి నోటిఫికేషన్ వస్తుంది. సో మరి వేటు న్యూస్ అనేటువంటి దాన్ని మనం నమ్మం అని అనుకుందాం. మరి ఇక్కడ నెక్స్ట్ చూసినట్లయితే డిస్కమ్లో రెండు వేల ఐదు వందల పదకొండు ఉద్యోగాల భర్తీకి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అనేటువంటిది ఇచ్చింది. చంద్రబాబు నాయుడు గారు ఆమోదం తెలిపారు. జూనియర్ లెక్చరర్, జూనియర్ లైన్మెన్ ఉద్యోగాలు పదిహేడు వందల పదకొండు, ఏఈ పోస్టులు ఎనిమిది వందలు. మరి అమరావతి ఆగస్టు పదిహేనున రాష్ట్ర విద్యుత్ పంపిణీ సంస్థల్లో పోస్టులు భర్తీ చేయడం కోసం సీఎం గారు గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం జరిగింది. ఇందులో పదిహేడు వందల పదకొండు జూనియర్ లైన్మెన్, ఏడు వందల ఏడబ్ల్యూ పోస్టులు అయితే ఉన్నాయి. సో ఇక్కడ ఏపీడిఎస్ఎల్లో, అదేవిధంగా ఏపీసీపీడిఎస్ఎల్లో, అదేవిధంగా ఏపీఈ పీడిసిఎల్లో మొత్తంగా మొత్తం అన్ని డిస్కంలో చూసుకుంటే మనకి ఇన్ని వేకెన్సీస్ ఉన్నాయి. అప్పటి నుంచి మనకి ఎప్పటి నుంచో వేటి నోటిఫికేషన్ అయితే ఇవ్వలేదు. రెండు వేల పంతొమ్మిది సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జనవరి ఒకటిన జాబ్ క్యాలెండర్ ఇస్తామని చెప్పి ఆనాటి జగన్మోహన్ రెడ్డి గారు హామీ ఇచ్చారు. అధికారంలోకి వచ్చాక అది ఇవ్వకుండా మోసం చేశారు. కాబట్టి వేకెన్సీస్ అనేటువంటి భారీగా ఉండిపోయాయి. కాబట్టి ఈ వేకెన్సీస్ని ఇమీడియట్గా నింపాల్సినటువంటి బాధ్యత అనేటువంటిది మనకు ఉంది. లేదంటే డిస్కంలో ఈ యొక్క మానవ వనరులు లేకపోతే, ఇది గుర్తుపెట్టుకోవాలి, ఉద్యోగాలు రావు, నోటిఫికేషన్లు రావు అన్నప్పుడు ఇక్కడ మంత్రి ఏం చెప్పాడో వినండి. మానవ వనరులు లేకపోతే సంస్థలను నడపడం కష్టం. మనుషులు లేకుండా సంస్థలు ఎలా నడుపుతాడు? పోలీసులు లేకుండా పోలీస్ డిపార్ట్మెంట్ నడవదు, టీచర్స్ లేకుండా స్కూల్స్ నడవు, అడ్మినిస్ట్రేటర్స్ లేకుండా అడ్మినిస్ట్రేషన్ నడవదు. ఇదేమి సాఫ్ట్వేర్ కాదు ఏఐతో నడిపించడానికి. అడ్మినిస్ట్రేషన్ ఖచ్చితంగా మానవ వనరులు మీలాంటి ఉద్యోగులు ఉండాలి, అప్పుడే అడ్మినిస్ట్రేషన్ నడుస్తుంది. కాబట్టి ఉద్యోగాలు రావు అనేటువంటి ఆలోచన తీసేయండి, హండ్రెడ్ పర్సెంట్ ఉద్యోగాలు వస్తాయన్నమాట. సో కాబట్టి చంద్రబాబు నాయుడు గారు నిర్వహించిన సమీక్షలో తెల తెలియజేయడంతో అన్నింటిని ఒకే దఫా నింపితే కొద్దిగా బడ్డెన్ ఎక్కువ పడుతుంది కాబట్టి మూడు దఫాలు చేయండి అని చెప్పేసి మంత్రి గొట్టిపాటి గారు వివరించడంతో ఫైనల్గా చంద్రబాబు గారు ఆమోదం తెలిపారు. అతి త్వరలో ఈ నోటిఫికేషన్ వస్తుంది. ప్రిపరేషన్ స్టార్ట్ చేస్తారా? స్టార్ట్ చేయండి. లేదంటే నమ్మకం లేదా వదిలేసుకోండి, అటు ఇటుగా ఉండకండి. హండ్రెడ్ పర్సెంట్ నోటిఫికేషన్లు వస్తాయి. ఎండోమెంట్ కూడా భారీ నోటిఫికేషన్ వస్తుంది. ఈలోపు ట్రయల్ కొట్టండి దానికి కూడా. అంతేగాని తెలిసి తెలియక ఎవడో ఏదో చెప్పాడని చెప్పేసి టెన్షన్ పడొద్దు. ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఈ ఉద్యోగాల నోటిఫికేషన్ ఈసారి ఎవరైతే ఎదురు చూస్తున్నారో ఈ టెక్నికల్ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఇది మళ్ళీ మిస్ అయితే వచ్చే ఛాన్సులు ఉండవండి. ఎన్ని దశాబ్దాలు అయిపోయినాయి ఈ నోటిఫికేషన్లు వచ్చి. ఒక మంచి అవకాశం, వరుసపెట్టి నోటిఫికేషన్లు వచ్చేటువంటి శుభసూచకం మనకు కనపడుతుంది. నమ్మకం ఉంటే ప్రిపేర్ అవ్వండి, ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. Aarush eduzone long term integrated మెంటర్షిప్లో join అవ్వండి. మొత్తం మేము చూసుకుంటాం. ఫీజు టూ థౌసండ్ ఉంటుంది, వ్యాలిడిటీ టూ ఇయర్స్ ఉంటుంది. Thank you.